Pega <coughs> a మీరు కన్నా ఈ కార్యక్రమంలో పాల్గొని పాల్గొనిస్తుంటే అని చెప్పి రైతులకు బెదిరించారు కూడా రైతులు స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమంలో భాగంగా ఎక్కువ పోలి కార్యక్రమంలోనే కార్యక్రమం కూడా జరుగుతుంది ఆవేదన చూస్తా ఉన్నాం రైతు పార్టీ పరిస్థితి మీరు హక్తి జన్మ చంద్రుల గురువులు ఆంధ్ర రాష్ట్రంలో తప్ప వేరే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా రెండు రూపాయలు చేయడం అనుకుంటా ఉన్నాను ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రాష్ట్రంలో Para ఇదే సంవత్సరం వైఎస్ఆర్సి హయాంలో ఇదే పంట ఇరవై తొమ్మిది వేల ముప్పై వైఎస్ఆర్ మామిడి పంటలు చిత్తూరు జిల్లాలో ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై రూపాయలతో రైతులను నమ్ముతున్నారు ఇదే చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత సంవత్సర కాలంలో రైతుల బతుకులు తల్లి తల్లి అవుతా ఉన్నాయి చంద్రబాబు నాయుడుగా పెట్టారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఏటా Warum du den Körper ரோ வாரோ வாரூன் மூடோ வாரம் கொஞ்சம் ஒரு சாரி ஒத்துல கேக்குது பத்த மொத்தம் பட்டக்கு போய பரிசு காட்டி ரயிலும் ఏం చేయాలో దిగులే దిక్కు దోచక ఏం చేయాలో దిగుదోచు తెలిసే దయ్యానికి లేదు రెండున్నర రూపాయలు మూడు రూపాయలు ఇదే కొంతమంది చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతాను యాభై రెండు కల్ప కంపెనీలు చిత్తూరు జిల్లాల్లో ఉన్నాయి ఇలా అడుగుతూ పదహైదో తారీఖున చంద్రబాబు అడుగుతా ఉన్నా మీరు ఇదే చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీ నుంచి ఎనిమిది రూపాయలు మీరు చెప్పినట్టుగా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు కేజీ కిలో ఎనిమిది రూపాయలు ఇచ్చి కొనుగోలు చేశారు అని అడుగుతా ఉన్నా ఎంతమంది రైతులకు మీరు చెప్పినట్టుగా మీరు నాలుగు రూపాయలు రైతులకు ఎంతమందికి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిర్ణయం తీసుకుడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు మీ పుణ్యేనా పరిస్థితి ఏమిటి అనంటే ఈరోజు రైతుల మనకి కింద పరిస్థితి పక్కన కర్ణాటకలో పదహారు రూపాయలు అక్కడే జనతాదళ నేత కేంద్ర మంత్రి కుమారస్వామి అడిగితే కేంద్ర ప్రభుత్వము పదహారు రూపాయలకు